మమ్మీలానే ఉంటాను నేను, గుర్తుపట్టడం.
నీట్ ఎగ్జామ్ రాశాను.
చాలా మంది చెప్తారు, చాలా నిదానంగా అన్ని బాగా చేస్తారు. ఎక్కువ మంది అందరూ.
ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వసోమోతిరాత్రముత్తమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనం
కార్డ్స్.
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీస్మై బ్రహ్మజ బ్రహ్మాచాయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణాయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాః సర్వా పరదైవదన్నః. శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః. శ్రీ శ్రీనివాస కులదైవైలాధిపగేవ దైవదన్నః. వృషభాద్రీశ్వర లాభం సంవత్సరం దీర్ఘమాయుః.
మంగా పద్మావతి సమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవత శ్రీ గంగాన్నపూర్ణా సమేత కాశీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి దేవత శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత సద్గురు సాయినాథ స్వామి దేవత సిద్ధి బుద్ధి సమేత విజయ గణపతి స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్ష ఫలసిద్ధి ద్వారా అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఆయన
ఓం ధ్రువంతే రాజా అయం ముహూర్త శుభముహూర్త అస్తు శుభమస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు శైలజ చర్మ వ్యాధుల హాస్పిటల్ని అటు అంజీ రోడ్ నుంచి ఇటు లంబాడి డొంక నుంచి ఇటు
లంబాడి డొంక నుంచి
ఫ్లైఓవర్.
ఫ్లైఓవర్ పక్కన మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి. మొదటగా డాక్టర్ శైలజ గారిని వాళ్ళ హస్బెండ్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే శైలజ గారు నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు. తను చాలా సౌమ్యురాలు. వచ్చిన పేషెంట్ ఎవరన్నా సరే వస్తే చాలా నిదానంగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క ప్రాబ్లం ఏంటని, అందులోకి ఇది చర్మ వ్యాధులు అంటేనే ప్రతి ఒక్కరికి అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కూడా వచ్చే వ్యాధులు చర్మ వ్యాధులు అండి. అవి వస్తే ఒక పట్టణ వదలవు. అట్లాంటి వాటి కూడా చాలా ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచి పేరు ఒంగోలులో మరి ఒక మంచి పేరు తీసుకొచ్చిన డాక్టర్గా తనకు పేరుంది కాబట్టి మరి ఇక్కడికి మార్చారు. ఖచ్చితంగా అందరూ కూడా అంటే మనకు పల్లెటూర్లు ఎక్కువగా, విలేజెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ ఒంగోలు ప్రజానీకం అందరూ కూడా మరి మనకి ఏదైనా చర్మ వ్యాధులకు సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కలిగినట్లయితే ఖచ్చితంగా ఇక్కడికి రండి. వారి ట్రీట్మెంట్ కనుక మనం ఒకసారి తీసుకున్నట్లయితే కంపల్సరిగా మళ్ళీ ఆ యొక్క తన మాట విధానం కానీ ఇచ్చే ట్రీట్మెంట్ కానీ చాలా చక్కగా ఉంటుంది. అసలు జనరల్గా అయితే 2 నెలల నుంచి ఒక 1 ఇయర్ వరకు కూడా మనకి ఏదైనా చర్మ వ్యాధులు వస్తే తగ్గవు. ఎందుకంటే నేను కూడా అందులో తన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు నేను కూడా ఒకదాన్ని. లాస్ట్ ఎలక్షన్ టైంలో బాగా ఈ వేడికి చెమటకి నాకు కాళ్ళకి బాగా ఎలర్జీ వచ్చింది. నేను చాలా హాస్పిటల్లో తిరిగాను కానీ తన దగ్గరకు వచ్చాక ఒక 2 మంత్స్లో నాకు పూర్తిగా క్యూర్ అయిందండి. నేను అందుకే నా నమ్మకంతోనే చెప్తున్నాను. ఇందులో ఈ హాస్పిటల్లో మెయిన్గా ఉండేవి ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్స్, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా ఇక్కడ చాలా అవైలబుల్గా ఉందండి. మెయిన్గా ఇప్పుడు పిల్లలకి చిన్నవాళ్ళకి కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి మంగు మచ్చలు ఎక్కువగా ఉంటున్నాయి. అసలు వదలడం లేదు. మనం చాలా రకాల ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కానీ అవి సరిగ్గా వదలడం లేదు. కాబట్టి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏదన్నా ఉన్నాయని అంటే మంగు మచ్చలు కానివ్వండి, అలాగే కంటి కింద మనకి నల్లని మచ్చలు వలయాలు కానీ ఎక్కువగా ఉంటున్నాయి, వాటికి కానివ్వండి. అలాగనే అత్యాధునికమైన అంటే అది డయోడా లాంగ్ పల్సెస్ అంటే ఇది మనకి మెయిన్గా ఏంటంటే ఇంతవరకు మనం కొరియాలోనే చూస్తాం ఇలాంటి ట్రీట్మెంట్స్. బాగా ఫెయిర్నెస్ కానివ్వండి ఏదైనా ఉంటే కొరియాలో మంచి ట్రీట్మెంట్స్ ఉండేవి. కానీ అదే అంతటి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ తీసుకొచ్చి అలాంటి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఇవ్వడానికి అవకాశం ఉందండి. అలాగనే అదే ఫ్రాక్షనల్ CO2 laser, అదే దీని అయితే కొరియా ట్రీట్మెంట్ అండి అది. అలాగనే ఈ స్టెమ్ సెల్స్ మనకి ఈ థెరపీ PRP laser treatment కానివ్వండి, లైట్నింగ్ కానివ్వండి, అలాగనే మనకి పులిపెర్లు కానివ్వండి, ఇంకా ఈ బొల్లు సోరియాసిస్ ఒకటి కాదనమాట, అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ అంటే లేటెస్ట్ మిషన్స్ కూడా మరి ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒక మంచి అవకాశాన్ని మరి ఒంగోలు ప్రజలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మరి ఒకసారి మన డాక్టర్ శైలజ గారిని అలాగనే వాళ్ళ హస్బెండ్ శ్రీనాథ్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాగనే మీరు బాగా మంచి పేరు తెచ్చుకోవాలని ప్రజలందరి యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి.
నేను డాక్టర్ శైలజ, డెర్మటాలజిస్టు. అంటే ఇంతకుముందు మనం మాది పాతది లంబాడి డంకులో ఉండేది. గత 9 సంవత్సరాల నుంచి మేము అక్కడ సర్వీస్ ఇస్తున్నాము. ప్రజెంట్ మేము అందరం అన్నలతో కొత్త ఓన్ బిల్డింగ్ న్యూ ప్రెమిసెస్లోకి ఇవాళ నూతన భవనం ప్రారంభోత్సవం మన మేయర్ మేడంతో ఇనాగరేషన్ చేసి ప్రారంభోత్సవం జరిగింది.
మీ ట్రీట్మెంట్ చెప్పండి.
అంటే నేను ఈ స్టేజ్కి రావటానికి మా హస్బెండ్ సపోర్ట్ ఎంతో ఉందండి. నేను కేవలం మా పేషెంట్ పార్ట్ వైపే, పేషెంట్ ట్రీట్మెంట్ ఏంటి, ఓపీ చూసుకోవటం అంతా, మిగతాదంతా మా హస్బెండ్ కోఆపరేషన్తోనే నేను ఈ స్టేజ్కి వచ్చాను. నేను ఈరోజు మీ ముందు ఇంత ఉండగలుగుతున్నానంటే మెయిన్ మా హస్బెండ్ సపోర్ట్ వల్లే. ఇంక మన దగ్గర లేటెస్ట్ కొరియన్ మేడ్ లేజర్స్, మనకి పెరియార్బిటల్ మెలనోసిస్, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్కి కానీ, ఫేషియల్ రీజువనేషన్, ఫేషియల్ పిగ్మెంటేషన్, వీటికి అడ్వాన్స్డ్ క్యూస్విచ్డ్ ఎన్డియాగ్ లేజర్ ఉందండి. లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇది. అలానే ఎంతోమంది లేడీస్ మనకి అన్వాంటెడ్ హెయిర్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి మన దగ్గర triple wave length latest laser ఉంది. దాంతో మనకి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అరౌండ్ 6 to 8 సిట్టింగ్స్తోనే మనము వాళ్ళకి థిక్ హెయిర్ నుంచి థిన్ హెయిర్ చేయగలుగుతున్నాము. Compare to China made machines అయితే అరౌండ్ 15 to 20 sittings అట్లా పడతాయి. మన దగ్గరికి రావటం వల్ల వాళ్ళకి టైం చాలా కన్జ్యూమ్ అవుతుంది అండ్ సేవ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎంతోమంది మనకి acne scars, chicken pox scars ఇట్లా గుంటలతో కూడా బాధపడుతూ ఉంటారు. దానికి మన దగ్గర fractional CO2 laser and CO2 surgical laser, Korean made machines ఉన్నాయి. వీటితో కూడా మనకి నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ చాలా తక్కువతో డెప్త్ ఆఫ్ the స్కార్ని మనం తొందరగా ఇంప్రూవ్ చేయొచ్చు. అలాంగ్ విత్ these lasers మనకి మన దగ్గర chemical peeling, daily microdermabrasion and రొటీన్గా మనకి విటిలిగో కేసెస్ కానీ, సొరియాసిస్, యాక్ని అన్నిటికీ ట్రీట్మెంట్స్ మనకి ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేవి మనం ఇస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులందరికీ, మా ఆహ్వానాన్ని మన్నించి మన మేయర్ మేడం ఆ టైం లోపల వచ్చి మాకు ప్రారంభోత్సవం చేసినందుకు, నాకు ఈ సపోర్ట్ ఇచ్చిన మా హస్బెండ్కి, మా పిల్లలకి నేను అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను.
సార్ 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 ఇక్కడ మొన్న రాశారా? ఏదో లేట్ అవుతుంది అంటున్నారు. సార్.
హెయిర్ లాస్ కూడా కర్నూలు రోడ్లో ఒకటి.
అదే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు శైలజ స్కిన్ క్లినిక్, అదేవిధంగా హెయిర్ లేజరు కాస్మాలజీ సెంటర్ కూడా మనం ఇక్కడ ఓపెన్ చేశాం. మన శైలజ డాక్టర్ గారు, శైలజ గారు 9 ఇయర్స్ నుంచి లంబాడి డొంకలో ఆల్రెడీ నడుపుతూ, అదేవిధంగా ఇక్కడ ఓన్గా హాస్పిటల్ కట్టుకోవటం, అందరూ కూడా బంధుమిత్రులతోటి మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషం. వాళ్ళు ఆల్రెడీ ఇంకా పెద్దగా చెప్పాల్సింది కూడా ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఆల్రెడీ నా 9 సంవత్సరాల నుంచి ఒంగోలులో ఉన్నారు కాబట్టి, ఒంగోలులో అందరితోటి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మంచి డాక్టర్గా ఈరోజు మళ్ళా ఓన్గా హాస్పిటల్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితులు కూడా స్కిన్ సంబంధించింది కానీ, హెయిర్ ప్లాంటేషన్స్ కానీ, అదేవిధంగా బ్యూటిఫికేషన్లో కానీ ఇవన్నీ కూడా వచ్చే ప్రాబ్లమ్స్. ఎందుకంటే మన దగ్గర ఉండే క్లైమేట్ కూడా మనకు ఉండే ఎక్కువ వేడిగా ఉండే ప్రాంతం కాబట్టి దానికి అందరికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈరోజు అన్ని ఎక్విప్మెంట్ తోటి పెద్ద హాస్పిటల్ని ఈరోజు మన డాక్టర్ శైలజ గారు ఓపెన్ చేయడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మనందరి తరఫున బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఎందుకంటే మన మీద అందరి మీద ఒక నమ్మకం మీద ఈరోజు ఇంత హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా బాగా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి తప్పకుండా మంచి జరగాలని కోరుకుంటూ మా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఏది ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు నగరంలో శైలజ స్కిన్ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే మేమందరం కూడా ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. ఈ యొక్క క్లినిక్ని ఇంకా అభివృద్ధి చెంది ఆ దేవుని ఆశీస్సులు కూడా డాక్టర్ శైలజ గారికి, డాక్టర్ శ్రీకాంత్ గారికి ఉండాలని చెప్పి ఇలాంటి క్లినిక్లు ఒంగోలు నగరంలో మరిన్ని స్థాపించి ఒంగోలు ప్రజలకు సేవ చేసే విధంగా వారు ఇంకా మంచి పేరు సంపాదించాలని చెప్పి, అలాగే ఎవరైతే ఈ రోజుల్లో, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అందంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ శైలజ క్లినిక్లోకి వచ్చి చికిత్స తీసుకొని అందరూ వాళ్ళ హాస్పిటల్కి, శైలజ గారి హాస్పిటల్కి అభివృద్ధి చెందే విధంగా అందరూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతూ శైలజ గారికి, శ్రీకాంత్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మేడం గారు, మేడం గారు, వెయిట్ వెయిట్. మీ ఫ్యామిలీ మీరు.